అప్పుడప్పుడు కాంగ్రెస్ని చూస్తే పాకిస్తాన్కి డిట్టో అద్దంలో ప్రతిబింబం కనిపిస్తుందేమో అనిపిస్తుంది. అలాగే నిన్నటి parliament లో మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ గారి మాటలు ఆ విధంగానే ఉన్నాయి. దీనికి గట్టి కౌంటర్ ఇచ్చారు మన భారత ప్రధాని narendra modi గారు. అసలు పాకిస్తాన్ మీద కాంగ్రెస్కు ఎందుకంత ప్రేమ, ఎందుకంత వాత్సల్యం? పాకిస్తాన్కి ప్రతిరూపంగా ఇండియాలో కనిపిస్తుంది కాంగ్రెసేనా? కాంగ్రెస్కు గట్టి కౌంటర్ మోడీ గారు ఏ విధంగా ఇచ్చారు? అసలు రాజ్యసభలో కాంగ్రెస్ మాట్లాడింది ఏంటి? దానికి కౌంటర్గా మోడీ గారు ఇచ్చినటువంటి కౌంటర్ ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఈ వీడియో చాలా రసవత్తరంగా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎవ్వరూ మిస్ కాకుండా చూడండి. మొదటి నుంచి చూస్తేనే కాంగ్రెస్ చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అసలు కాంగ్రెస్ పాకిస్తాన్గా ఎలా రూపాంతరం చెందబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీకు క్లియర్ కట్గా అర్థమవుతాయి. హాయ్, హలో, నమస్తే, welcome to Andhra Chronicles, the new age Telugu news channel. భారతదేశంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు పెహల్గామ్ దాడి చేసి యుద్ధాన్ని మొదలుపెట్టారు. మరి అలాంటి యుద్ధంలో ఎంతోమంది మహిళలు, స్త్రీలు, ఆడవాళ్ళు వాళ్ళ యొక్క సింధూరాన్ని కోల్పోయారు. అంటే వాళ్ళ భర్తలను కోల్పోయారు, వాళ్ళ తాలిబొట్లను తెంచేశారు ఆ ఉగ్రవాద రాక్షసులు, ఆ ఉగ్రవాద మోకలు. మరి అలాంటి ఉగ్రవాద మోకల మీద కన్నెర్ర చేసినటువంటి భారత ప్రభుత్వం operation sindoor పేరుతో ఆ ఉగ్రవాదుల్ని మట్టుపెట్టింది. దానిలో భాగంగానే ఆ పహల్గాం దాడికి పాల్పడినటువంటి ముగ్గురు ఉగ్రవాదుల్ని నిన్న మట్టుపెట్టినటువంటి విషయం తెలిసింది. మరి దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం పాకిస్తాన్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తుందయ్యా అంటే, ఆ చనిపోయినటువంటి ముగ్గురు పాకిస్తాన్ వాళ్ళని గ్యారంటీ ఏంటి అంటే, ఎగ్జాక్ట్గా కాంగ్రెస్ మక్కికి మక్కి ఏది అడిగిందో, వాళ్ళు చనిపోయిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళని గ్యారంటీ ఏంటి, ప్రూఫ్స్ ఏంటి అని కాంగ్రెస్ ఏ విధంగా అడిగిందో యాజ్ it is అద్దంలో చూపించినట్టే. ఏది మనం ఇక్కడ అద్దం పెట్టి ఇక్కడ మనిషి నుంచి ఉంటే ఆపోజిట్లో ఇక్కడ ఏది నుంచి ఉందో అదే కనిపించినట్టు ఎగ్జాక్ట్గా పాకిస్తాన్ కూడా అదే అడిగింది. అంటే ఓ రకంగా పాకిస్తాన్కి ప్రతిరూపమే ఇండియాలో ఉన్నటువంటి కాంగ్రెస్ అనే విధంగా కాంగ్రెస్ పాకిస్తాన్కి సపోర్టివ్గా మాట్లాడుతుంది. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో భారత సైన్యానికి ఆపోజిట్గా మాట్లాడడం, వ్యతిరేకంగా మాట్లాడడం, వ్యంగ్యంగా మాట్లాడడం కాంగ్రెస్కి కొత్త ఏమి కాదు. మరి అలాంటి కాంగ్రెస్ ఇప్పుడు పాకిస్తానీయులకి సపోర్ట్ చేసి మాట్లాడడానికి గల కారణాలు ఏంటయ్యా అంటే, సుమారు ప్రపంచం మొత్తంలో 193 దేశాలు ఉన్నాయి. 193 దేశాలు ఉన్న కేవలం 3 దేశాలు మాత్రమే పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడితే మిగిలిన 189 దేశాలు భారతదేశానికే సపోర్ట్గా నిలిచాయి. మరి అలాంటి పటుత్వం కలిగినటువంటి ఇండియాకి రిప్రజెంట్గా ఉన్నటువంటి మోడీ గారిని క్వశ్చన్ చేస్తున్నారు ఆ కాంగ్రెస్ వాళ్ళు. ఏ విధంగా అనుకోవచ్చు అంటే, ఇప్పుడు భారతదేశం అభివృద్ధి పదం వైపు నడుస్తుంది గత 11 సంవత్సరాలుగా మోడీ గారి హయాంలో. మరి దీన్ని చూసి ఓర్వలేనటువంటి కాంగ్రెస్ ఏది ఏమైనా కానీ అల్లర్లు రెచ్చగొట్టి, ఏది మతపరమైన అల్లర్లు కానీ కులపరమైన అల్లర్లు కానీ ఏదో ఒక అల్లర్లు రెచ్చగొట్టి, అదిగో భారతదేశంలో మోడీ గారి హయాంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో సస్యశ్యామలంగా భారతదేశం ఉండబోతుంది కాబట్టి ఈసారి మాకు ఓటేయండి అని చేసేలా ఈ వ్యూహాత్మకంగా ఈ పెహల్గాం దాడిని వెనకుండి ఈ కాంగ్రెస్ వాళ్లే పాకిస్తాన్ వాళ్ళతో ఈ పెహల్గాం దాడి చేయించారు అనేటువంటి అనుమానాలు రేకెత్తించేలా వాళ్ళ బిహేవియర్ నిన్న పార్లమెంట్లో ఉందని చెప్పుకోవచ్చు. మరి దీనికి గట్టి సమాధానం ఇచ్చినటువంటి మోడీ గారు ఏం మాట్లాడారయ్యా అంటే, ఇక్కడి నుంచే అసలైన ఫైర్ మొదలైద్ది మన వీడియోలో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే ఒక్కొక్క పాయింట్ దగ్గర నుంచి వద్దాం. సింధు జలాలనే పాకిస్తాన్కి మనకి ఒప్పందం చేసినటువంటి గవర్నమెంట్ ఏంటి అని అడిగారు మోడీ గారు. ఎవరో? కాంగ్రెస్ వాళ్లే కదా. మరి నదులు భారతదేశంలో ఉన్న దాని లబ్ధి పొందుతుంది పాకిస్తాన్ వాళ్లే కదా. సుమారు 80% లబ్ధి పొందుతుంది పాకిస్తాన్ వాళ్లే కదా. మరి పాకిస్తాన్కి సపోర్ట్గా అప్పటి ఒప్పందం చేసింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు కాదా అని అడిగితే మాటలు లేవు రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి. అలాగే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అని ప్రూఫ్లేంటి అని అడిగిన వాళ్ళకే మోడీ గారు లాగిపెట్టి కొట్టినట్టు ఇంకో సమాధానం చెప్పారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐడి ప్రూఫ్లు కానీ, లేదంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ చాక్లెట్ ర్యాపర్స్ కానీ, అలాగే ఇవి వాళ్ళ దగ్గర దొరికినటువంటి ఆయుధాలు ఏవైతే ఉన్నాయో, ఏది ఆ గన్స్, అవి అమెరికా వాళ్ళ తయారు చేసినటువంటివి. మరి అవి పాకిస్తాన్ దగ్గరికి ఎలా వెళ్ళాయా అంటే, అమెరికా వాళ్ళు గతంలో ఆఫ్ఘనిస్తాన్లో వదిలేసి వెళ్ళినటువంటి గన్స్ మరి అక్కడికి ఏది పాకిస్తాన్ ఉగ్రవాదుల దగ్గరికి ఎలా వచ్చినాయి? సమాధానం లేదు. మరి ఓ రకంగా ఎలా చెప్పుకోవచ్చు అంటే, ప్రపంచం ఆల్మోస్ట్ 95% భారతదేశాన్ని సపోర్ట్ చేస్తుంటే, భారతదేశంలో ఉండి భరతమాత గడ్డ మీద పుట్టి పెరిగి గాలి పీలుస్తూ ఇక్కడే ఉంటూ ఆ పాకిస్తాన్ నా డాష్ గాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళు అని ఎంతోమంది వాళ్ళ ఆగ్రహాన్ని వ్యక్తపరుస్తున్నారు కాంగ్రెస్ మీద. ఓ రకంగా నేను మాట్లాడకూడదు, కావాలంటే మీరు కామెంట్లో మీ ఇష్టం, ఎందుకంటే నా టర్మ్స్ అండ్ కండిషన్స్ వేరు, నేను మాట్లాడకూడదు కెమెరా ముందు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు కాంగ్రెస్కి ఎగ్జాక్ట్ ఏది నేను టైటిల్లో కానీ తమ్నేల్లో కానీ పెట్టినట్టుగా LHS equal to RHS అంటే మనం ఇక్కడ అద్దం పెట్టి దీని ముందు ఆబ్జెక్ట్ నుంచుంటే ఎగ్జాక్ట్గా అదే కనిపించే విధంగా కాంగ్రెస్ పాకిస్తాన్ యొక్క పనులు కనిపిస్తున్నాయి అని క్లియర్ కట్గా తెలుస్తుంది. దాన్ని నిజం చేసేటట్టుగానే ఈ కాంగ్రెస్ వాళ్ళు వ్యవహరిస్తున్నారు అనేది తెలుస్తుంది. మరి మనం చూసుకున్నట్లయితే రీసెంట్గా బంగ్లాదేశ్ నుంచి పక్క దేశాల నుంచి వలసలు వచ్చేసి భారతదేశంలో ఆధార్ కార్డులు, ఐడి ప్రూఫ్లు సృష్టించుకుని ఇక్కడే భారతీయులుగా చలామణి అవుతూ ఇక్కడ ఉగ్రవాద దాడులకు పాల్పడుతున్నటువంటి ఎంతోమంది పరాయి దేశస్తుల్ని ఎన్ఆర్సీ పేరుతో వెతికి వాళ్ళ దేశానికి తిరిగి పంపించేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి కూడా వ్యతిరేకం చేస్తున్నారు, వ్యతిరేక ఆరోపణలు చేస్తూ, వ్యతిరేక ర్యాలీలు చేస్తూ, వ్యతిరేక నినాదాలు చేస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళని చెప్పుకోవచ్చు. మరి దీనిలో భాగంగానే ఇప్పుడు బీహార్ లాంటి స్టేట్ ఏదైతే ఉందో అలాంటి స్టేట్లో వేరే స్టేట్కి లారీలకు కానీ, లేదంటే వేరే పనులకు కానీ, లేదంటే వేరే వేరే ఇతర జీవనోపాధి కోసం వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అక్కడ వెళ్ళి ఏది ఆ పక్క రాష్ట్రాలకు వెళ్ళి అదే రాష్ట్రంలో ఐడి కార్డులు ఇవన్నీ అక్కడే తెచ్చుకుని అక్కడే స్థిరపడిపోతారు. మరి అలాంటి వాళ్ళ ఐడి కార్డులు, ఈ ఓటర్ ఐడీలు ఇవి కూడా తొలగించకూడదంట. అసలు ఇది ఏ విధమైన, అసలు వాళ్ళు అంటే కాంగ్రెస్ వాళ్ళు దేశానికి ఆపోజిట్టా, బీజేపీకి ఆపోజిట్టా, ప్రజలకే ఆపోజిట్టా అనేది అయితే ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఇప్పుడు గతంలో మనం చూసాం, అప్పట్లో ఎమర్జెన్సీ విధించి ప్రజల్ని ఏ విధంగా ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చారో ఈ కాంగ్రెస్ వాళ్ళు అనేది మనం గతంలో ఆల్రెడీ చూసాం. అంటే మనకు తెలియకపోవచ్చేమో కానీ మన నాన్నలకు కానీ మన తాతలకు కానీ తెలిసే ఉంటుంది. ఆల్రెడీ గతంలో మనం ఒకసారి ఈ ఎమర్జెన్సీ మీద వీడియో చేశాను, ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూస్తే మీకు క్లియర్ కట్గా మ్యాటర్ ఏంటి అనేది కన్వే అయిపోద్ది. మరి అలాంటి దారుణాలు చేసి, దౌర్జన్యాలు చేసి, దోపిడీలు చేసి, నియంత పాలన చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏదో ఒక మాయమాటలు చెప్పి అల్లర్లు రేకెత్తించి మతపరమైన గొడవలు తెచ్చి మరలా అధికారంలోకి రావాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి ఇలాంటి వాళ్ళనే దేశం తరిమి కొట్టాలని అని కూడా ఎంతోమంది డిమాండ్ చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని సాధ్యపడనటువంటి విషయాలు, ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా అంటే దేశ వ్యతిరేక నినాదాలు, దేశ వ్యతిరేక ఆలోచనలు, ఉగ్రవాద ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు మన భారతదేశంలోనే ఉన్నారు. మనం ఏది ఆ పెహల్గాం దాడి జరిగినప్పుడు కొంతమంది యువకుల గురించి చేశాను నేను స్టార్టింగ్లో, మీకు గుర్తుండే ఉంటుంది. ఏది ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో రాజు అనే వ్యక్తి ఆ పాకిస్తాన్ని జై పాకిస్తాన్ అని అనువాదించడం, లేదంటే ఇంకొక అతను బెంగళూరులో మోడీ ఇంటి మీద బాంబులు వేయండి, దాడులు చేయండి అని ట్వీట్ చేయడం, ఇంకొక అతను మేము పాకిస్తాన్ వాళ్ళకే సపోర్ట్ చేస్తాం, ఇలా 1.25 లక్ష మంది ఉగ్రవాద ఆలోచనలతో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గపు ముష్కర్లు భారతదేశంలో స్టిల్ ఇప్పటికీ మనం తిరుగుతున్నటువంటి దేశంలోనే తిరుగుతూ మనతో పాటే మన సమాజంలో ఉంటూ మన మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళని గుర్తించి దేశం నుండి తరిమి కొట్టి అలాంటి వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేయాలి అని కూడా ఎంతోమంది భారతీయులు కోరుకుంటున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ కూడా అదే ఫాలో అవ్వడం, ఆ పాకిస్తాన్ వాళ్ళలాగే అదే దారిలో నడవడం, వాళ్ళని అనువాదించడం, వాళ్ళకే ఎగ్జాక్ట్ రిప్రజెంటేటివ్గా ఉండడం దౌర్భాగ్యం భారతదేశానికి అని ఎంతోమంది బాధపడుతున్నారు భారతీయులు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి? అలాగే మనం చూసుకున్నట్లయితే మోడీ గారు మే 9వ తారీఖు అర్ధరాత్రి 1:35 పాకిస్తాన్ మీద దాడులు చేశాం. ఇప్పటికీ ఏది స్టిల్ ఇప్పటికీ కూడా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు ఐసీయూ బెడ్ మీద పడుకుని వెంటిలేటర్ మీద కొట్టుకుంటున్నాయని చెప్పారు. ఎంత గొప్ప మాట అది. దానికి ఈ కాంగ్రెస్ వాళ్ళకి మాటలు లేవు, రాజ్యసభలో నోరు పెగల్లేదు. ఇంకెక్కడుంటాయి? వాళ్ళు మన మీద దాడులు చేస్తుంటే మనం స్నేహంగా రండి, మీరు మా స్నేహితులు అని కౌగులించుకుంటామా, ముద్దులాడతామా? దెబ్బకి దెబ్బ తీయాల్సిందే, ఖచ్చితంగా తీయాల్సిందే. అలాంటి నినాదంతో అలాంటి భావజాలంతో ఉన్నాం కాబట్టే ఈరోజు 193 దేశాలకు సుమారు 189 దేశాలు మనకి ఇంకా స్టిల్ సపోర్టివ్గా ఉన్నాయి, స్నేహపూరితంగా మనతో మెలుగుతున్నాయి. దానికి కారణం ఏకైక వ్యక్తి భారత ప్రధాని ముద్దుబిడ్డ narendra modi గారే అని కూడా ఎంతోమంది గర్వంగా చెప్పుకుంటున్నారు. అవునా కాదా? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనా కానీ భరతమాత ముద్దు బిడ్డ, భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించేటువంటి ఏకైక వ్యక్తి మోడీ గారే అని కూడా బల్లగుద్ది నేను చెప్పగలను. మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కాంగ్రెస్ వాళ్ళని నేనైతే తిట్టలేను, కానీ మీకు కామెంట్ సెక్షన్లో అలాంటివి ఏముండవు, కానివ్వండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.